Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
నమస్తే, నవభారత్ టుడేకి స్వాగతం, సుస్వాగతం. ఆర్యవైశ్య సంఘం వారాసిగూడ కమిటీ యొక్క నూతనంగా ఎన్నికలు జరిగి నూతనంగా ఎన్నికైనటువంటి సుధాకర్ గారు అమ్మవారి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదిన సందర్భంగా సామూహిక కుంకుమార్చన అనంతరం వారి యొక్క కమిటీ సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రమాణ స్వీకారాన్ని చూడండి. జై వాసవి, జై జై వాసవి.
అన్న, నేను మీ పేరు చెప్పుకోండి అన్న.
నేను కురాకుల సుధాకర్ నేను
ఆర్యవైశ్య సంఘం వారాసిగూడ అధ్యక్షునిగా నియమావళి బద్ధుడనై క్లబ్ సభ్యుల ఐక్యతను
ఆర్యవైశ్య సంఘం వారాసిగూడ అధ్యక్షునిగా నియమబద్ధుడనై క్లబ్ సభ్యుల ఐక్యతను
క్లబ్ ఉన్నత విశిష్ట సేవలను
క్లబ్ ఉన్నత విశిష్ట సేవలను అందిస్తానని
అందిస్తానని క్లబ్ కార్యవర్గ తీర్మానాలు అమలు పరిచి క్లబ్ కార్యక్రమాలను
సంఘ కార్యవర్గ తీర్మానాలు అమలుపరిచి సంఘం కార్యక్రమాలను
జయప్రదము చేయుటలో తగిన ఆర్థిక సహాయ సహకారాలను అందించి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు వీలైన సేవలను అందించి సమాజంలోని
జయప్రదం చేయటంలో తగిన ఆర్థిక సహాయ సహకారాలను అందించి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు వీలైన సేవలను అందించి సమాజంలోని
తద్వారా ఆర్యవైశ్య సంఘం ప్రగతి నడిపిస్తానని ఆర్యవైశ్య సంఘం కీర్తి ప్రతిష్టలను ఇనుమడింప చేస్తానని సంఘ వ్యవహారాలలో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తానని నా యొక్క విధులను సక్రమంగా నిర్వహిస్తానని ఈరోజు సభా సాక్షిగా హామీ ఇస్తూ మన కులదైవమైన వాసవి మాత సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
తద్వారా ఆర్యవైశ్య సంఘం ప్రగతి నడిపిస్తానని ఆర్యవైశ్య సంఘం కీర్తి ప్రతిష్టలను ఇనుమడింప చేస్తానని సంఘ వ్యవహారాలను నిష్పక్షపాతంగా వ్యవహరిస్తానని నా యొక్క విధులను సక్రమంగా నిర్వహిస్తానని ఈరోజు సభా సాక్షిగా హామీ ఇస్తూ మన కులదైవమైన వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి.
గట్టిగా వచ్చేసాను.
నేను పేరు చెప్పుకోండి.
నేను ఉప్పుగల్ల వెంకటేష్,
గజ్జల శివకుమార్, కరమల్ల సాయి కుమార్,
జనరల్ జాయింట్ సెక్రటరీ, ఆర్యవైశ్య సంఘ వారసుగూడ సభ్యునిగా ప్రమాణం చేయుచున్నాను.
జాయింట్ సెక్రటరీగా ఆర్యవైశ్య సంఘ వారాసిగూడ సభ్యునిగా ప్రమాణం చేస్తున్నాను.
మన ప్రాంతంలోని వైశ్య సోదరులలో పరస్పర పరిచయము పెంపొందించుకోవడానికి వైశ్య జాతి ఐక్యతకు సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి తగిన చేయూతనిచ్చి వైశ్య జాతి కీర్తి ప్రతిష్టలను పెంపొందించడానికి ప్రారంభించబడిన ఈ ఆర్యవైశ్య సంఘము సభ్యునిగా చేరి సంఘ నియమావళికి బద్ధుడినై అధ్యక్షుని ఆదేశానుసారము వ్యవహరిస్తూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సంఘం ఉన్నతికై నా శాయశక్తుల సహాయ సహకారాలు అందిస్తానని సభాసాక్షిగా హామీ ఇస్తూ మన కులదైవమైన
మన ప్రాంతంలోని వైశ్య సోదరులలో పరస్పర పరిచయము పెంపొందించుకోవడానికి వైశ్య జాతి ఐక్యతకు సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి తగిన చేయూతనిచ్చి వైశ్య జాతి కీర్తి ప్రతిష్టలను పెంపొందించడానికి ప్రారంభించబడిన ఈ ఆర్యవైశ్య సంఘము సభ్యునిగా చేరి సంఘ నియమావళికి అధ్యక్షుని ఆదేశానుసారము వ్యవహరిస్తూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సంఘం ఉన్నతికై నా శాయశక్తుల సహాయ సహకారాలు అందిస్తానని సభాసాక్షిగా హామీ ఇస్తూ మన కులదైవమైన వాసవి
మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.